Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. మత్తు పదార్థాలు వీడండి, మంచి జీవితాన్ని గడపండి. మంత్రి కందుల దుర్గేష్, కలెక్టర్ ప్రశాంతి. మత్తు పదార్థాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా యువతలో అవగాహన కల్పించేందుకు గాను రాజమహేంద్రవరంలోని స్థానిక Y junction నుండి ఆనం కళాకేంద్రం వద్ద గల Subramaniam Maidanam వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా జిల్లాలో పనిచేస్తున్న అన్ని శాఖల వారి భాగస్వామ్యంతో ఈరోజు భారీ స్థాయిలో ర్యాలీని చేపట్టినట్లు తెలిపారు. మత్తు పదార్థాల వినియోగాన్ని నిరోధించడం సామాజిక బాధ్యతగా తీసుకోవాలని ఈ సందర్భంగా ఆమె తెలియజేశారు. విద్యార్థులు, యువత మత్తు పదార్థాలకు బానిసలు కాకుండా చూడాల్సిన బాధ్యత మనందరిపై ఉందని కలెక్టర్ అన్నారు. పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ జూన్ ఇరవై ఆరవ తేదీని అంతర్జాతీయ మాదక ద్రవ్యాల నిరోధక దినోత్సవంగా ఐక్యరాజ్య సమితి ప్రకటించిందని అన్నారు. మత్తు పదార్థాల వ్యతిరేక ర్యాలీ ముఖ్య ఉద్దేశం మత్తుకి దూరంగా ఉండాలి అనే సంకేతం ప్రజల్లోకి పంపడమన్నారు. రాబోయే తరాల వారిని మనం ఈ మత్తు పదార్థాల మహమ్మారి నుంచి కాపాడుకోవాలి అంటే గ్రామ, జిల్లా స్థాయి నుంచి వీటిపై ప్రజల్లో పూర్తి అవగాహన కల్పించాలని అన్నారు. ఈ బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని తెలిపారు. విద్యార్థులు, యువత ఎక్కువగా మత్తు పదార్థాలకు బానిసలవుతున్నారని, తద్వారా వారి బంగారు భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. నాయకులు, అధికారులు, ప్రజలు సమైక్య శక్తిగా గ్రామ స్థాయి నుంచి యువతలో అవగాహన కల్పించినప్పుడే అనుకున్న ఫలితాలను సాధించగలుగుతామని తెలిపారు. అనంతరం మంత్రి కందుల దుర్గేష్ అందరిచే మాదక ద్రవ్యాల వ్యతిరేక ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో ఆరోగ్య, విద్యా, సాంఘిక సంక్షేమ, పోలీస్, ఎక్సైజ్ తదితర జిల్లా శాఖల అధికారులు అలాగే సిబ్బంది పాల్గొన్నారు.
మీరు ఒకసారి ఈరోజు మన గ్యాదరింగ్ని మీరు చూసుంటే జిల్లాలో పనిచేస్తున్న అన్ని డిపార్ట్మెంట్స్ని కూడా ఇన్వాల్వ్ చేయడం జరిగింది. సో పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నారు, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఉన్నారు, హెల్త్ డిపార్ట్మెంట్ ఉన్నారు, women and child welfare department, education department, అలానే హాస్టల్స్లో ఉన్న పిల్లల్ని ఉద్దేశించి హాస్టల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్స్ని కూడా మనం ఇంక్లూడ్ చేసాం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఒకటే, దీన్ని ఏదో ఒక డిపార్ట్మెంట్కి సంబంధించిన ఒక బాధ్యతగా కానీ డ్యూటీగా కానీ తీసుకోకుండా మనందరం కూడా ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అవ్వాలి అని. సో యుఎన్ అనౌన్స్ చేసిన డే ఏదైతే జూన్ ట్వంటీ సిక్స్త్ ఉందో, International Day to fight against drug abuse. So అది ఒక డిపార్ట్మెంట్ ఎన్ఫోర్స్ చేసే యాక్టివిటీ కాదు, సొసైటీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా దాన్ని ఒక బాధ్యతగా తీసుకొని social surveillance and social policing చేస్తే ఈ సమస్య ఏదైతే ఒక వ్యక్తి సమస్య ఇప్పుడు ఒక మనకి ఒక సాంఘిక సమస్యగా తయారైంది, దాని నుంచి మనం బయటికి రాగలము అనే ఉద్దేశంతో మన రాష్ట్రం అంతా ఇది చాలా పెద్ద ఎత్తున చేయడం జరిగింది. ఈరోజు గుంటూరులో అయితే మన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులే స్వయాన ఈ ర్యాలీలో పాల్గొనడం జరిగింది. ఆల్మోస్ట్ ఒక కిలోమీటర్ నడవడం జరిగింది. దాని ద్వారా మెసేజ్ ఏంటంటే ఈ ఈ సమస్యని మన సమాజం నుంచి మనం ప్రాలదోలకపోతే వచ్చే విపరీత పరిణామాలు ఎలా ఉంటాయి అని అందరికీ ఆ సీరియస్నెస్ తెలియజేయడానికి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఈరోజు ఒక ప్రతిజ్ఞ చేయబోతున్నారు. ప్రతిజ్ఞ చేశాక ఇది ఒక కార్యక్రమంగా తీసుకొని మనం ఇక్కడ నుంచి వెళ్ళిపోతే దీనివల్ల ఏం ఉపయోగం ఉండదు. So women and child welfare డిపార్ట్మెంట్లో ఎవరైతే వర్క్ చేస్తున్నారో చిన్న పిల్లలు, అలానే స్కూల్ చిల్డ్రన్ ఎయిత్ నైన్త్ క్లాస్లోనే కొందరు అలవాటు పడిపోతున్నారు అని మనం వింటున్నాం. అలాంటప్పుడు పిల్లల బిహేవియర్ ఎలా ఉంటుంది అని తెలుసుకోవాలి. తల్లులకి అలాంటి ట్రైనింగ్ ఇవ్వాలి. అలా ఐడెంటిఫై చేసి ఎర్లీ డేస్లోనే మన పిల్లల్ని కానీ మనం సరైన ట్రీట్మెంట్ ఇవ్వగలిగితే ఆ బారిన పడకుండా మనం వాళ్ళని రక్షించుకోగలుగుతాం.
ఐక్యరాజ్య సమితి వారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ప్రతి సంవత్సరం జూన్ ఇరవై ఆరో తారీఖున ఈ వ్యతిరేక దినోత్సవాన్ని నిర్వహించుకుంటున్నటువంటి సందర్భంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని గ్రామాల్లో, అన్ని పట్టణాల్లో కూడా అధికారులు, రాజకీయ నాయకులు అందరూ కలిసి మత్తు పదార్థాలని వీడండి, మంచి జీవితాన్ని గడపండి అనేటువంటి నినాదంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ ఉన్నాం. ప్రధానంగా మత్తు పదార్థాల యొక్క ఇబ్బంది ఏమిటో, దానికి బానిసలైనటువంటి వారి యొక్క ఆరోగ్య స్థితి ఏ రకంగా ఉంటుందో ఇవన్నీ కూడా మనకి తెలిసిన అంశాలే. ఎందుకంటే చాలా కాలంగా చూస్తూ ఉన్నాం. అయితే ఇప్పుడు ఈ ర్యాలీ ద్వారా మనం ప్రపంచానికి మేమందరం కూడా మత్తు పదార్థాలకి వ్యతిరేకంగా ఉంటామనేటువంటి ప్రతిజ్ఞ చేయటంతో పాటు రాబోయే రోజుల్లో ఏ రకమైన కార్యక్రమాలు చేపట్టాలనేటువంటి దాని మీదే మనం ఎక్కువగా దృష్టి పెట్టాల్సి ఉంటుంది. మనకి దాని యొక్క ఇబ్బంది తెలుసు, చెడు తెలుసు. దాని నుంచి మంచిగా మారటానికి ఎవరైతే దానికి బానిసలయ్యారో వారిని మార్చటానికి, లేకపోతే వాడకుండా ఉండే విధంగా చూడడానికి ఏం చేయాలనేటువంటి దాని మీద మనం దృష్టి పెడితేనే ఈ ర్యాలీలకు కానీ, ఈ నినాదాలకు కానీ, ఈ ప్రతిజ్ఞలకు కానీ ఒక అర్థం ఉంటుందనేటువంటి మాటని స్పష్టంగా మనం అర్థం చేసుకోవాలి. అందుకే నేను మనవి చేస్తా ఉన్నాను, ఇక్కడ ఏ డిపార్ట్మెంట్ వల్ల ఇది అరికట్టబడదు, ఏ ఒక్క రాజకీయ నాయకుడి వల్ల అరికట్టబడదు. ఇది అందరూ కలిసి చేసుకోవాల్సినటువంటి కార్యక్రమం. సమాజంలో ఉన్నటువంటి ఒక పక్కన రాజకీయ నాయకులు కానివ్వండి, మరో పక్కన వివిధ విభాగాల అధికారులు కానివ్వండి, అందరూ కూడా కన్వర్జెన్స్గా ఏర్పడి ఒక సమైక్య శక్తిగా ఏర్పడి వీటి మీద గ్రామ స్థాయి నుంచి అవేర్నెస్ తీసుకురావడం ఒకటి. ఒకవేళ ఎక్కడైనా ఇబ్బంది ఉన్నది అనుకున్నప్పుడు దాన్ని దానికి సంబంధిత అధికారులకి కంప్లైంట్ చేయడం ఒకటి, దాన్ని ఎరాడికేట్ చేయడానికి తీసుకోవాల్సినటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం ఒకటి. ఇవి మూడు మనం చేపట్టగలిగితే ఖచ్చితంగా మార్పు వస్తుంది. అన్నిటికంటే ముందు చేయాల్సింది అవేర్నెస్.
ఇది కమ్యూనిటీ విజిలెంట్ గ్రూప్స్ అంటాం. కమ్యూనిటీ విజిలెంట్ గ్రూప్స్ అంటే మనకి గ్రామ స్థాయిలో ఉన్నటువంటి కమ్యూనిటీస్ ఎవరైతే ఉంటారో ఆ స్థాయి నుంచి దీన్ని మనం ఆపగలిగితే, ఆ గ్రామంలో ఉన్నటువంటి వివిధ విభాగాల అధికారులు కానివ్వండి, రాజకీయ నాయకులు స్థానికంగా ఉంటారు వారు కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఒక కమ్యూనిటీ విజిలెంట్ గ్రూప్గా తయారవ్వగలిగితే అక్కడ ఏం జరుగుతుంది, ఏ రకంగా ఈ మత్తు పదార్థాల వినియోగం జరుగుతుంది అనేటువంటి అంశాన్ని దృష్టిలో పెట్టుకోగలిగితే దాన్ని కొంత మేరకు మనం అరికట్టగలుగుతాం. రాబోయే రోజుల్లో ఒక సంవత్సరం పొడుగునా మనం చేయాల్సిన కార్యక్రమాలు, సంవత్సరానికి మొత్తానికి ఒక దీర్ఘకాలిక ప్రణాళిక, అదేవిధంగా నెలకి మూడు నెలలకి కలిపి స్వల్పకాలిక ప్రణాళికలు తయారు చేసుకుని ఈ దీని మీద అవేర్నెస్ ఇవ్వటం, గంజాయి మత్తు నుంచి బయటపడేయడానికి ఏ రకమైన అవేర్నెస్ ఇవ్వాలి, ఏ రకమైన యాక్షన్ ప్రోగ్రామ్స్ తీసుకోవాలనేటువంటి దాని మీద ఒక కార్యాచరణ ఏర్పాటు చేస్తే దాన్ని ప్రతిరోజు కూడా అమలు చేయగలిగితేనే, ఇది ఒక మెయిన్ స్ట్రీమింగ్ ప్రోగ్రామ్ అయితేనే మనం దీన్ని అరికట్టగలుగుతాం అనేటువంటి మాటని మరొక మారు తెలియజేసుకుంటూ చివరగా ఒక ప్రతిజ్ఞ మనకి రాష్ట్ర ప్రభుత్వం అందించింది. ఆ ప్రతిజ్ఞని నేను చదువుతాను, మీరు కూడా దాన్ని నా ప్రతిజ్ఞని మాట్లాడే దాంతో పాటు మీరు కూడా వంత పలికి తప్పనిసరిగా ఇది మనసుల్లోకి తీసుకుని దీన్ని మనం అమలు చేయడానికి ముందుకు రావాలనేటువంటి మాటని మనం చేస్తున్నాను. నేను ప్రత్యేకంగా యువతను మత్తు పదార్థాల నుండి దూరంగా ఉంచేందుకు ప్రోత్సహిస్తాను. సమాజం నుండి మత్తు పదార్థాల వినియోగాన్ని నిర్మూలించేందుకు ప్రభుత్వ ప్రయత్నాలకు మద్దతు ఇస్తాను. మత్తు వ్యసించిన ప్రమాదాలపై అవగాహన పెంపొందించేందుకు కృషి చేస్తాను. సహాయం కోరే వారికి మద్దతు ఇస్తాను. వారి పునరావాసానికి తోడుగా ఉంటాను. మత్తుమైన బలమైన భారత్ను నిర్మించేందుకు మత్తు పదార్థాలకు నో చెప్పండి. Thank.